హిమాచల్ ప్రదేశ్లో ఇద్దరు అన్నదమ్ములు పెళ్లి అయితే చేసుకున్నారు. వీళ్ళిద్దరి పెళ్లిని కొంతమంది సమర్థిస్తూ ఉన్నారు, కొంతమంది సమర్థించడం లేదు. ఎందుకు అంటే ఎవరైనా కానీ అన్నదమ్ములు కలిసి బైక్ కొంటారు, కలిసి కారు కొంటారు, లేదంటే కనుక కలిసి ఆస్తులు కొనుక్కొని షేర్ అయితే చేసుకుంటారు కదా. ఈ అన్నదమ్ములు ఒకే అమ్మాయిని పెళ్లి అయితే చేసుకున్నారు. ఎందుకు పెళ్లి చేసుకున్నారు అంటే వీళ్ళు డబ్బు లేని వాళ్ళయ్యో లేకపోతే కన్నా అమ్మాయి దొరక్కో కాదు, వీళ్ళకు కాస్త ఆస్తి కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి చెరో ఒకరిని పెళ్లి చేసుకున్నారే అనుకోండి, వచ్చినటువంటి అమ్మాయిలు సరిగ్గా లేకపోతే ఆస్తి పంపకాలన్నవి జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్కి 2 కోట్ల రూపాయలు ఉంటే కనుక ఒక అన్నకి కోటి రూపాయలు, ఒక తమ్మునికి కోటి రూపాయలు పోతాయి. అదే ఒకే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కనుక 2 కోట్ల రూపాయలు కూడా ఒకే చోట ఉంటాయి కదా. అదే అన్నమాట ఇక్కడ కాన్సెప్ట్. కొంతమంది ఎందుకు విమర్శిస్తూ ఉన్నారంటే వీళ్ళకు భవిష్యత్తులో ఒక పాప బాబో పుడుతుంది, వాళ్ళను స్కూల్లో చేర్చేటటువంటి క్రమంలో మీ అమ్మ పేరు ఏంటి అన్నప్పుడు ఓకే వాళ్ళ అమ్మ పేరు అయితే చెప్తారు పిల్లలు. మరి మీ నాన్న పేరు ఏంటి అన్నప్పుడు ఒకేసారి ఇద్దరు పేర్లు చెప్తే అందులో ఎవరు తండ్రి ఎవరు తండ్రి కాదు, ఇటువంటి సమస్యలన్నీ రాబోయేటటువంటి తన పిల్లల భవిష్యత్తు మీద పడుతుందనేటటువంటి క్రమంలో కొంతమంది అయితే విమర్శిస్తున్నారు.